రెండవ రోజు నిరసన అంబేద్కర్ చౌరస్తా దగ్గర మల్కన్గిరి గ్రామస్తులు చేపట్టడం జరిగింది. మా గ్రామం అభివృద్ధి కొరకు వచ్చిన నిధులను కాసింపూర్ గ్రామానికి తరలిస్తుండగా మేము చూస్తూ ఊరుకునేది లేదు. మాకు న్యాయం జరిగే వరకు నిరసన చేపడతామని గ్రామస్తులు మరియు యువ నాయకులు బాలకృష్ణ, రవీందర్, రాజు, శ్రీను గ్రామస్తులతో కలిసి నిరాహార దీక్ష రెండో రోజు కొనసాగించడం జరిగింది.
పారిశుద్ధ్యం కానీ, వీధి దీపాలు కానీ, రేషన్ షాప్ కానీ, మనకు ఆసుపత్రి సౌకర్యం కానీ, ఇప్పుడు మన గ్రామానికి ఏఎన్ఎం కానీ, జిఎన్ఎం కానీ, పాఠశాల వసతి సౌకర్యం, మౌలిక వసతి దాని గురించి కానీ ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు మా అక్కడి గ్రామం. కావున రెవెన్యూ పరంగా మనది చాలా పెద్ద గ్రామం అయినప్పటికీ మనకు ఎలాంటి అభివృద్ధి పని గ్రామ పంచాయతీ పరంగా ఎలాంటి ఫండ్స్ మాత్రము మన గ్రామానికి రాలేదు, ఫండ్స్ నిధులు మంజూరు చేయలేదు. కాబట్టి మన ఈ నిధులు ఏ విధంగా అయితే ఇట్లా కొనసాగకుండా ఇప్పుడైనా గ్రామ పంచాయతీ వరకు మన యొక్క ఎమ్మెల్యే గారు చొరవ చూపుకొని పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి గ్రామ పంచాయతీ వరకు ఖచ్చితంగా అమలు చేయడానికి అసెంబ్లీ సమావేశాల్లో చర్చ వేడుకుంటున్నాము. అదేవిధంగా గత సంవత్సరము మేము ఒక 4 నెలల కాలం పాటు నిరసన ఇప్పటివరకు దాని గురించి ఎటువంటి స్పందన లేదు. ఇక్కడి నుంచైనా ఇప్పుడైనా ఈ అసెంబ్లీ సమావేశంలో ఈ యొక్క మా గ్రామ పంచాయతీ కొరకు శ్రద్ధ తీసుకొని ఖచ్చితంగా చొరవ చూపి మా యొక్క గ్రామ పంచాయతీ మాకు సపరేట్గా కావాలని కోరుకుంటున్నాము.
కావాలి, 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 కావాలి. నూతన గ్రామ పంచాయతీ వెంటనే, నూతన గ్రామ పంచాయతీ వెంటనే.
సాధిద్దాం, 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 సాధిద్దాం. నూతన గ్రామ పంచాయతీ వెంటనే, నూతన గ్రామ పంచాయతీ వెంటనే. కావాలి, కావాలి. సాధిద్దాం, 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 సాధిద్దాం.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.